హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. ఈరోజు చికెన్ పచ్చడితో మేము ముందుకు వచ్చానండి. చికెన్ పచ్చడి గుమగుమలాడిపోతుంది చేతిలో. వేడి వేడి అన్నం పెట్టుకొని ఒక్క స్పూన్ చికెన్ పచ్చడి వేసుకొని ఎంత బో తినొచ్చండి, అంత టేస్ట్గా ఉంది. తయారీ విధానం చూద్దాం రండి. చికెన్ పచ్చడి కోసం ఇలా కేజీ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ బాగా శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అంతా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పసుపు ఉప్పు బాగా ముక్కలకి పట్టించుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకున్న తర్వాత ఒక మూడు యాలక్కాయలు, రెండు అంగుళాలు చెక్క, ఐదారు లవంగాలు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, మెంతులు పావు స్పూన్. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలి. అన్నీ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం, వేరే ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా దినుసులు అన్నీ చల్లారిన తర్వాత దీన్ని పౌడర్ చేసుకోవాలి. పక్కన పెట్టుకుందాం అండి చల్లారేంత వరకు. ఇవి మసాలాలన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకొని దీన్ని పౌడర్ చేసుకుందాం. ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసి మనం పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ చికెన్ తీసుకొని అదే కళాయిని పై స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఈ చికెన్ అంతటిని కళాయిలో వేసుకుందాం. కళాయిలో వేసుకొని స్టవ్ వెలిగించుకుందాం అండి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్క అంతటిని ఉడికేటట్టు ఉడికి బాగా ఉడికించుకోవాలి. ఇందులో నీళ్ళు ఏం పోయకూడదండి. ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే చికెన్ ముక్క అంతా ఉడికిపోవాలి. కొంతసేపు ఉడికించుకుందాం. మూత పెట్టేసుకొని చికెన్ అంతా బాగా ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మూత తీసి ఒకసారి చూసుకుందాం. ఈ విధంగా బాగా ముక్కలన్నీ బాగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. చూడండి, నీరంతా ఇంకిపోయింది. ఇంకొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఈ నీరు కూడా శుభ్రంగా ఇనికిపోయేటట్టు ఉడికించుకోవాలి. చూడండి, నీళ్ళన్నీ పూర్తిగా ఇనికిపోయినాయి, బాగా ఉడికిపోయినాయండి. నీరు అంతా పూర్తిగా ఇంకిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని మరొక కడాయి పెట్టుకొని, కడాయి వేడైన తర్వాత మూడు వందల యాభై గ్రాముల నూనె తీసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కిందండి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ ముక్కలు, చికెన్ ముక్కలను వేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండకూడదండి. చూడండి, ఆ మాత్రం వేడి ఉంటే సరిపోతుంది నూనె. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి నిదానంగా. ఫుల్ మంట పెట్టుకోకుండా ముక్క అంతా బాగా వేగేటట్టు వేయించుకోవాలి. చూడండి, అన్నీ ఈ విధంగా మొత్తం ఒకే కలర్లో, ఈవెన్ కలర్లోకి వచ్చేటట్టు వేపుకోవాలి. మంచిగా వేగినాయండి, తీసేసుకుందాం ఇవి. ఇప్పుడు ఇదే నూనెలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకుందాం.
రెండు స్పూన్లు అండి. ఇది గ్రాముల లెక్కన అయితే అరవై గ్రాములు ఉంటుందండి. అరవై గ్రాములు వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు నూరి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నిలవ ఉన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ మటుకు వేసుకోకండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదిగోండి ఇలా బాగా చక్కగా వేయించుకోవాలి. మొత్తం అంతా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయింది. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు చికెన్ ఇందులో వేసుకుందాం. మొత్తం అంతా ఒకసారి కలుపుకుందామండి. మరొక రెండు మూడు నిమిషాలు ఈ చికెన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని మొత్తం అంతా కలిసిపోయేటట్టు వేయించుకుందాం. ఇలా ఒక మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా వేడి మీదనే మనం కారం మసాలా అంతా వేసేసుకుందాం. అరవై గ్రాములు కారం తీసుకున్నానండి. యాభై గ్రాములు సాల్ట్, పొడి చేసి పెట్టుకున్న డ్రై మసాలా అండి, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాం. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇది మొత్తం పూర్తి చల్లారాలండి. చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని చూసుకుందాం. చూడండి, కొంచెం చిక్కబడింది కదా, మొత్తం అంతా బాగా చల్లబడిపోయింది. ఇది నిమ్మకాయ రసం అండి. మూడు నిమ్మకాయలు, మీడియం సైజు నిమ్మకాయలను రసం పిండుకొని ఆ రసాన్ని ఇందులో వేసేస్తున్నాను. మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని గాజు సీసాలకు కానీ లేదంటే స్టీల్ గిన్నెలోకి కానీ తీసుకొని శుభ్రంగా తడి తడేమి లేకుండా ఈ పచ్చడిని అందులో వేసుకోవాలండి. నేను ఇలా స్టీల్ గిన్నెలో తీసుకుంటున్నానండి. స్టీల్ గిన్నెలోకి పచ్చడి అంతా వేసేసుకున్నా. ఇలా మొత్తం అంతా గిన్నెలో తీసేసుకోవాలండి. గిన్నెలో తీసుకొని మూత పెట్టుకొని మూడు రోజులు అలా వదిలేయాలండి. మధ్య మధ్యలో ఒకసారి కలదిప్పుకుంటూ ఉండాలి. కలదిప్పుకొని మళ్ళీ మూత పెట్టి అలా మూడు రోజులు వదిలేయాలి. మూడు రోజుల తర్వాత ముక్క బాగా మసాలా అంతా ముక్కకు పట్టేసి ముక్క మెత్తపడుతుంది. మూత పెట్టి అలా వదిలేద్దామండి. మూడు రోజుల తర్వాత చూద్దాం. ఇదిగోండి, మూడు రోజుల తర్వాత ఈ విధంగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది, చికెన్ పచ్చడి.
పచ్చడి అయితే గుమగుమలాడిపోతుందండి.